ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను నిఖిత, రైతు ప్రయోగశాల నుంచి. అయితే ఈరోజు నేను ఇంతకుముందు వీడియోస్లలో చెప్పాను, ఆవు పేడ, మేకల పెంట, కోడి పెంట మూడు కలిపి 5-5 కేజీలు తీసుకొని ఒక్కొక్కటి 100 లీటర్ల owdc ద్రావణంలో ఇట్లా కలిపేసి పెట్టానని చెప్పాను. ఈరోజు 10 రోజులకు ఎక్కువ అవుతుంది. ఇది ఏ విధంగా ఉంది, ఏ విధంగా తయారైంది, లిక్విడ్ స్వభావం ఎలా ఉంది అనేది మీకు ఈరోజు చూపిస్తాను. ఇది 10 రోజుల తర్వాత మేకల పెంట, అలాగే కోడి పెంట, ఆవు పేడ మూడు కలిపి ఈ విధంగా వేసాను. ప్రతిరోజు కూడా నేను దీన్ని ఈ విధంగా డిప్ చేస్తూ ఈ విధంగా చేశాను. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి పేడ ఎరువు అనేది డైరెక్ట్ owdc ద్రావణంలో కలిసిపోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే మనం నార్మల్గా డైరెక్ట్గాను వేసుకోవచ్చు, కాకపోతే మళ్ళీ మనం స్ప్రేయింగ్ కోసం ఫిల్టర్ చేసుకునే అవకాశం ఉండాలి. దాని ద్వారా మనకి టైం వేస్ట్ అనేది బాగా జరుగుతుంది ఫిల్టర్ చేసుకోవడం వల్ల. దానికోసం నేను ఈ విధంగా బ్యాగ్స్తో పెట్టి owdc ద్రావణంలో వేశాను.
ఈ విధంగా మనము 10 రోజుల పాటు 2 సార్లు మార్నింగ్ ఈవినింగ్ ఈ విధంగా 2 సార్లు ఈ పోషకాల ఎరువు మూటని owdc ద్రావణంలో ముంచుతూ ఈ విధంగా చేస్తున్నట్లయితే ఈ ఎరువులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా ఈ ద్రావణంలో డైల్యూట్ అయిపోయి పోషకాల సేకరణ అనేది జరుగుతుంది. సో దీనివల్ల మనం ఏదైతే ఎరువు వాడుతున్నామో అందులో మొదటిసారి 70% పోషకాలు అనేవి owdc ద్రావణంలో కరిగిపోతాయి. రెండోసారి మనం రీకల్చర్ చేసుకున్న టైంలో మొత్తం పూర్తిగా పోషకాలు అనేటివి owdc ద్రావణంలో కరుగుతాయి. దీనిని మనం డోసేజ్కి తగ్గట్టు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా మనము 5 నుంచి 10 టన్నుల ఎరువును వాడే బదులు మనం ఈ ద్రావణాన్ని 5 లీటర్స్ పర్ ఎకర్ చొప్పున వాడుకోవచ్చు. దీనివల్ల మనకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది తగ్గిపోతుంది. మనం ఈ విధంగా లిట్మస్ పేపర్స్తో టెస్ట్ చేస్తే ఆమ్ల స్వభావం, క్షార స్వభావం అనేది తెలుస్తుంది. నార్మల్గా వచ్చేసి మనకి 6 నుంచి 8 pH ఉన్న ద్రావణాలు మనకి స్ప్రే చేస్తే ఏ విధమైనటువంటి హాని తలపెట్టవు పంటకి. సో మనం దీన్ని నార్మల్గానే ఉంది కాబట్టి కలరు మనకి అంతగా క్షార స్వభావం అనేది కనిపించట్లేదు ఇందులో. కాబట్టి మనం పంటకి నిరభ్యంతరంగా యూస్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ pH మాత్రం మనకి 6 to 8 మధ్యలోనే ఉండాలి. 6కి తగ్గినా అలాగే 8కి ఎక్కువైనా కూడా పంట మీద ప్రతికూల ప్రభావాలు చూపే అవకాశం ఉంటుంది. దానివల్ల రైతులందరూ కూడా ఒకసారి దీని గురించి pH దాని గురించి అవగాహన పొంది ఎంతవరకు ఈ pH విలువ ఉంది అనేది మనం టెస్ట్ చేసుకొని దాని తర్వాత స్ప్రే చేసుకోవాలి.
ఇది కలర్ కూడా ఏం మార్పు లేదు, అలాగే ఈ రెడ్ బ్లూలో కూడా ఎటువంటి మార్పు లేదు. అంటే ఈ లిక్విడ్ అనేది మనకి తటస్థ స్వభావం కలిగి ఉంది. మనం దీన్ని డైరెక్ట్గాను సాయిల్కి ఇచ్చుకోవచ్చు, అలాగే స్ప్రే కూడా చేసుకోవచ్చు కొన్ని వాటర్ కలిపేసుకొని. ఇప్పుడు దీన్ని ఏ విధంగా వాడాలి, సాయిల్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే పంట మీద ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి యొక్క డోసేజ్లు ఇప్పుడు చెప్తాను. ఈ విధంగా 3 రకాల ఎరువులను తయారు చేసుకున్న ద్రావణాన్ని నేలకు ఏ విధంగా పారించాలి, పంట మీద ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు వివరిస్తున్నాను. నేలకు పారించడానికి మనం 5 లీటర్ల మేకల పెంట, అలాగే కోడి పెంట, ఆవు పేడ వీటితో తయారు చేసుకున్న ద్రావణంని 95 లీటర్ల నీటితో కలిపి డ్రిప్ ద్వారా కానీ లేకపోతే నార్మల్గా కాలువలు పారిస్తూ ఉంటాం మనం, ఆ కాలువల ద్వారా కానీ నీటిని పారించుకోవాలి. ఈ విధంగా మనం 3 సార్లు ఈ విధంగా పారించుకుంటే మనకి 7 రోజులలో రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే మనం పంట మీద పిచికారీ చేసుకునేటప్పుడు 5 లీటర్ల తయారైన ద్రావణాన్ని అలాగే 95 లీటర్ల నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా నేలకు పారించేటప్పుడు కానీ పంట మీద పిచికారీ చేసినప్పుడు కానీ 3 సార్లు వాడాలి. ఈ విధంగా మనము 3 సార్లు స్ప్రే చేసుకోవాలి. ఏ విధంగా అంటే 5 రోజుల వ్యవధిలో ఒక్కొక్క స్ప్రే ఈ విధంగా 3 సార్లు ఇచ్చుకోవాలి. ఈ విధంగా మనం పిచికారీ చేసుకున్నా కానీ నేలకు పారించుకున్నా కానీ 7 రోజుల్లో మనకి రిజల్ట్ కనిపిస్తుంది. ఈ విధంగా తయారైన ద్రావణంని మనం నార్మల్గా 5 నుంచి 10 టన్నుల్లో ఎరువులు వాడతాం కదా నేలకు ఇచ్చుకోవడానికి. అలా కాకుండా మనం 5 లీటర్లలోనే ఆ 5 నుంచి 10 టన్నుల ఎరువులో ఉన్నటువంటి పోషకాలని మనం 5 లీటర్ల ద్వారా నేలకు కానీ పంట మీద కానీ పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఎరువుని ఆదా చేసుకున్నట్లు అవుతుంది. మీకు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది కూడా తక్కువగా అవుతుంది. ఫలితంగా దిగుబడి అనేది క్వాలిటీగా ఉంటుంది. రసాయన ఎరువుల ద్వారా ఏ విధంగా అయితే మనం ముందుకెళ్తున్నామో మన ఆర్గానిక్లో చేయడం ద్వారా కూడా రసాయనిక ఎరువులతో పాటు ఆర్గానిక్లో కూడా మనకి ఈక్వల్గా దిగుబడి వస్తుంది. మన నేల కానీ పంట కానీ క్వాలిటీ అనేది దెబ్బతినకుండా వాతావరణానికి ఎటువంటి కాలుష్యం కలగకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. వీటికి సంబంధించి ఇంకే విధమైన డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మన Organic chilli Trading ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు మిత్రులందరికీ నమస్కారం.